హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు నా channel B K info and entertainment పై ఉన్నారు. ఫ్రెండ్స్, పరిపాలన స్కీమ్స్ల ఫామ్లు ముగింపడింది. ఇప్పుడు ఆధార్ కార్డ్ అప్డేషన్ గురించి దాంట్లో ఎలాంటి తప్పులు ఉన్నా దిద్దుకోవడానికి సెంటర్స్ అందరూ ఆధార్ కార్డ్ సెంటర్స్లో గుమ్మి గుడిస్తున్నారు. ఒక మాట గుర్తుంచుకోండి, ఆధార్ అప్డేషన్ గురించి వెళ్ళినప్పుడు చిన్న తప్పులు ఏవైనా ఉన్నా రెక్టిఫికేషన్ తొందరగా అవుతుంది. రెండు మూడు రోజుల్లో బహుశా అవుతుండొచ్చు. కానీ ఒకవేళ మీరు బయోమెట్రిక్స్ చేస్తున్నారా అప్పుడు అలాంటి దాంట్లో అప్డేషన్ కొద్దిగా మెల్లిగా మెల్లిగా అవుతుంది. అప్డేషన్ గురించి చాలా టైం పడుతుంది, బహుశా మూడు నెలలు కావచ్చు. అంతే, అది దాని ప్రకారంగా రూల్స్ ఉన్నాయన్నమాట. కొన్ని కోట్ల కార్డులు ఉంటాయి. అన్ మన కార్డు అన్ని కోట్ల కార్డులతోటి మ్యాచ్ చేసి మొత్తానికి నిర్ణయం తీసుకోవాలి, క్లియర్ చేయాలి. మీరు చిన్న తప్పులు సరిదిద్దుకుంటున్నారంటే తొందరగా అవుతుంది. మాత్రాన ఒకవేళ మీరు అప్డేషన్ చేసి బయోమెట్రిక్ ఇచ్చారనుకోండి, అప్పుడు మీకు రెండు నెలలు అయినా కానీ మూడు నెలలు కానీ అలాంటివి ఉంటాయి. మీరు చేసినప్పుడు దాని కింద అని డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట. ఏమేమి ఉన్నాయి అది మంచిగా చదువుకోవాలి. చేసి పది సంవత్సరాలు అయిపోయినాయి అనుకోండి, అలాంటి అప్పుడు మీరు అప్డేషన్ చేసుకోవాలా. లే పది సంవత్సరాలు కాలేదనుకోండి, అలాంటి అప్పుడు ఈ బయోమెట్రిక్ చేసే అవసరం ఉండదు. ఉట్టిగా మన చిన్న తప్పులని సరిదిద్దుకోవాలి అని చేంజెస్ ఏమైనా ఉంటే అవి చేసుకోవాలి, తొందరగా అయిపోతుంది. ఒకవేళ మనము అప్డేట్ చేసి టెన్ ఇయర్స్ అయిపోయింది అనుకోండి, అలాంటప్పుడు మనము బయోమెట్రిక్స్ చేసి ఫింగర్ ప్రింట్స్ ఇచ్చేయాలి. ఫింగర్ ప్రింట్ ఇస్తే మనకు ఎలాగైనా కొద్దిగా టైం పడుతుంది, కానీ మెల్ల అయిపో మొత్తానికి అప్డేట్ అయిపోతుంది. ఒకవేళ మీకు తొందరగా కావాల్సిందంటే ఆధార్ కార్డు ఏమైనా సబ్మిట్ చేయడానికి అయితే అప్పుడు ఇలాంటి తప్పులు ఒట్టిగా మనము చేంజెస్ చేసుకోవాలి. చిన్న చిన్నవి ఉంటే ఏమైనా చేంజ్ చేసుకోవాలి. మాత్రాన ఫింగర్ ప్రింట్స్ ఇవ్వడము అవాయిడ్ చేయాలి బయోమెట్రిక్స్. లేదా మరి మనకు ఏం లేదు నిదానంగా చేసుకోవాలి, చిన్న నిదానంగా వచ్చిన ఆధార్ కార్డు ఏం పర్వాలేదంటే అలాంటప్పుడు మనము బయోమెట్రిక్ ఫింగర్ ప్రింట్స్ కూడా ఇచ్చి అప్డేషన్ మొత్తం చేసుకోవాలి. లేదా మనకు ఒక తప్పకుండా ఎలాంటి చేయాలి అని ఉంటే తప్పకుండా అప్డేషన్ చేయాలి ఉంది, అది ఇది చేయకుంటే తప్పదంటే అలాంటప్పుడు మనము ఫింగర్ ప్రింట్స్ ఇచ్చి బయోమెట్రిక్స్ ఇచ్చి చేయించుకొని మనం ఆధార్ కార్డు తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ కన్ఫ్యూజన్ ఏముందంటే చాలామంది దీంట్లో పరిపాలన ఫామ్లో సబ్మిట్ చేస్తున్నప్పుడు ఆధార్ కార్డు, రేషన్ కార్డు తప్ప అది బ్యాంక్ డీటెయిల్స్ గురించి ఆలోచించలేదు, బ్యాంక్ డీటెయిల్స్ సబ్మిట్ చేయలేదు. దాని గురించి ఏం చేయాలని అర్థమవుతలేదు అందరికీ. కొంతమంది సబ్మిట్ చేశారు అనుకుంటా, మాత్రం చాలామంది బ్యాంక్ డీటెయిల్స్ సబ్మిట్ చేయలేదు. అయినా కూడా అక్కడ అఫీషియల్స్ అడిగినప్పుడు అవసరం లేదు అని చెప్పారు. అఫీషియల్స్ వెరిఫికేషన్ గురించి ఇంటికి వచ్చినప్పుడు మీరు ఆ బ్యాంక్ డీటెయిల్స్ ఇవ్వచ్చు అని అని చెప్పారు. మాత్రాన ఇచ్చినా కూడా వాళ్ళు కొంతమంది అఫీషియల్స్ తీసుకోలేదు, అదే అలాగే రిటర్న్ చేసేసారు.
అయితే ఇప్పుడు దాని గురించి మనకు చూస్తుండాలి. తప్పకుండా వాళ్ళు వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఎవరెవరో బ్యాంక్స్ డీటెయిల్స్ ఇవ్వలేదో వాళ్ళు అప్పుడు వెరిఫికేషన్కి వచ్చినప్పుడు తప్పకుండా ఇచ్చేయాలి. సాయంత్రం ఐదు గంటల నుంచి ఇప్పుడు అంతా ఫామ్ తీసుకోవడం ముగిస్తుంది. రేపు ఎల్లుండి నుంచి వారు వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తారంట. తర్వాత మరి మొత్తం వెరిఫికేషన్ అయిన తర్వాత ట్వంటీ ఫిఫ్త్ వరకు అది వెరిఫికేషన్ ముగుస్తుంది. లో మొత్తానికి స్కీమ్ గురించి మొత్తం ఏర్పాట్లు చేసి మొత్తం కరెక్షన్ చేసి మొత్తానికి ఎవరెవరు అర్హులు ఉన్నారో వారికి మొత్తానికి ఈ స్కీమ్.